రేష్మి కొత్త ఇంటిలో సుధీర్ రష్మీ ఏం చేశారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి తన సొంత ఇంటిని కలగా మిగిలిపోతుందని అనుకునేదట ఎప్పుడు చూసినా కూడా. కానీ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుని రష్మి ఇండస్ట్రీలోనే ఏలుతూ ఉన్నారు యాంకర్గా. మరి తాను ప్రతి ఒక్కరికి కూడా తెలిసేలా చాలా అద్భుతంగా ఉంటారు. ప్రతి ఒక్కరితో కలిసిపోతూ ఉంటారు రష్మి. సొంతింటి కల నెరవేరదేమో అనుకున్నాను నా జీవితంలో, కానీ దానికి చాలా ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు సుధీర్. ఏ విషయంలోనైనా సరే, ఎటు వెళ్దామన్నా, ఏమి తీసుకొద్దామన్నా సరే, కన్స్ట్రక్షన్ విషయంలో కూడా సుధీర్ నాకు చాలా చాలా సపోర్ట్గా ఉన్నాడు. అదేవిధంగా గృహప్రవేశం విషయంలో కూడా ఎవరు కూడా నాకు ముందుండి చేయలేదు ఏ వర్క్ కూడా. సుధీరే నాతో పాటు ఉండి రాత్రి పగలు అనక మెలకువతో ఉండి నాతో పాటు అన్ని పనులు చేశారు. ఈ విషయంలో సుధీర్ విషయంలో మాత్రం నేనైతే చాలా చాలా సంతోషపడుతున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఆ యొక్క గృహం కొరకు ఇద్దరు కష్టపడడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి గురి చేసిందని చెప్పాలి. దీంతో సుధీర్ రష్మిలపై ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు నెటిజన్స్.